సూరారంలో గల సెయింట్ జాకబ్ హై స్కూల్ యాజమాన్యం విద్యార్థుల పట్ల చాలా పక్షపాతంగా వ్యవహరిస్తోంది. ఐదో తరగతి చదువుతున్న విద్యార్థి ఫీజు మొత్తం చెల్లించలేదని తల్లిదండ్రులు బ్రతిమాలినా కూడా యాజమాన్యం పట్టించుకోలేదు. ఇలా విద్యార్థుల పట్ల కఠినంగా వ్యవహరిస్తున్న స్కూల్ యాజమాన్యం పట్ల అధికారులు చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు కోరుతున్నారు. ఈ విషయమై స్థానిక రిపోర్టర్ సదరు ప్రిన్సిపాల్కి ఫోన్ సంభాషణ ఒకసారి విందాం.
రిపోర్టర్ మాట్లాడుతున్నా, నా పేరు అంజీ గౌడ్, నేను కుబ్దుల్లాపూర్లో ఉంటా. ఈ దీపక్ వాళ్ళ పిల్లల్ని మీరు ఎగ్జామ్ రాయట్లేదు చాలా మందిని, ఎందుకని?
ఎగ్జామ్ ఫీజు ఇప్పుడు స్కూల్ ఫీజు కట్టట్లేదు వీళ్ళు.
ఎంత కట్టాలి ఫీజు?
లాస్ట్లో ఉంది పదివేలు, పన్నెండు వేలు, ఇరవై వేలు.
పదివేలే పిల్లలు ఎగ్జామ్ రానియారా సార్ మీరు?
ఎగ్జామ్ ఎగ్జామ్లు అయిపోతే ఇప్పుడు ఫీజు కట్టకపోతే ఎలా రాపిస్తాం? మేము జీతాలు ఇవ్వాలి కదా టీచర్లు.
జీతాలు అయితే పిల్లల భవిష్యత్తు ఖరాబ్ చేస్తారా ఎగ్జామ్ రాయకుండా?
ఎందుకు ఖరాబ్ చేస్తాం? వాళ్ళని రమ్మని చెప్పి కట్టండి, నేను మళ్ళీ పెడతానని చెప్పాను.
అట్లెట్లా అవుతుందండి? ఏదైనా స్కూల్లో ఉంటే బిఫోర్ పిల్లలతో ఏంది పేరెంట్స్తో చూసుకోవాలి తప్పించి. మీరు ఇది కరెక్టేనా
మేము ఏం చేయగలుగుతాం చెప్పండి? ఇంకా మాకు అది ఒకటేగా మార్గం.
చెప్పండి? నేను ఎంఈఓతో ఎంఈఓతో మాట్లాడిన ఎప్పుడే, కలెక్టర్ గారితో రేపు మాట్లాడతా. ఇది కరెక్టేనా పిల్లల్ని అట్లా చెప్పి చేయడము?
ఇప్పుడు మాకు వేరే మార్గం ఏముంది చెప్పండి? వాళ్ళు ఎలా కలెక్షన్.
వేరే మార్గం కాదండి, పదివేల రూపాయల కోసం పిల్లలు ఎగ్జామ్ రాయకుండా జీవితంతో ఆడుకో కరెక్టేనా? అంటే ఇప్పుడు రేపు పొద్దున్న టెన్త్ క్లాస్ అయినా అంతే, డిగ్రీ అయినా అంతే, ఇంటర్ అయినా ఇంట్లో కదా మీరు, మీ మెంటాలిటీ అలాగే ఉంటుంది అనమాట.
మేము టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, వన్ టు నైన్త్ క్లాసే ఇప్పుడు జరిగేది కాబట్టి.
అదేనండి, ఏ క్లాస్ అయినా స్టడీ స్టడీ. ఇప్పుడు పిల్లలకు అవమానంగా చేస్తే రేపు పొద్దున పిల్లగాడు ఇంకేదైనా చేసుకోవచ్చు, ఏమో జరగవచ్చు.
ఇప్పుడు అదంతా అవమానం ఎందుకండి? కట్టచ్చు కదా పేరెంట్ వచ్చి.
పదివేలు కడతారండి, పదివేలు ఇప్పటికేమైనా ఎగ్గొడతారా?
ఎప్పుడు కడతారు?
టెన్ థౌసండ్ రూపీస్ మీకు ఎగ్గొట్టిపోతారా స్కూల్లో పిల్లలు ఉన్నప్పుడు?
ఎప్పుడు కడతారు చెప్పండి? ఎప్పుడు దయం అయిపోయింది, అంత అయిపోయింది.
ఇది కరెక్ట్ కాదు ప్రిన్సిపాల్ గారు, ఇది కరెక్ట్ కాదు. అనవసరంగా దీనికి మీరు హండ్రెడ్ న్యూస్ పెడతా నేను, హండ్రెడ్ పై ఇష్యూ చేస్తాం నేను. మీరు కరెక్ట్గా కరెక్ట్ కాదు అది.
ఇప్పుడు మాకు వేరే మార్గం లేదు దాని దగ్గర ఆపుకోవడానికి.
ఎందుకంటే వేరే మార్గం కాదండి, పిల్లల దగ్గర మీరు అలా చేయకూడదు. పేపర్ గుంజుకోవడం తప్పు. ఇప్పుడు నువ్వు అన్నావు, ఇప్పుడు రేపు పెడతా అంటున్నావు అంటే నీ చేతిలో నీ ఇష్టం. నేను ఎగ్జామ్ ఎప్పుడు పెడుతున్నావు అప్పుడు రెడీయా? అంటే గవర్నమెంట్తో సంబంధం లేదన్నమాట మీకు. నీకు డబ్బులు అది కాదండి, గవర్నమెంట్తో గవర్నమెంట్తో ఏంటంటే సార్, గవర్నమెంట్తో సంబంధం లేదు.
వేరే పేపర్ పెడతాం వాళ్ళకి. ఇప్పుడు ఈ పేపర్ అయిపోయింది కదా, ఇంకో పేపర్ పెడతాం, ఇంకో పేపర్ పెడతాం.
మీకు డబ్బులు ఇస్తే రాయిస్తారు, డబ్బులు ఇవ్వకపోతే లేదు. ఇప్పుడు పదిహేను రోజులు డబ్బులు ఇస్తే పదిహేను రోజులకు మీరు ఎగ్జామ్ పెడతా అంటారు, అంతే కదా?
డెఫినెట్గా మేము ఎగ్జామ్ పెట్టి మేము మార్క్స్ వేసి చేయాలి.
సరే అండి, ఎంఈఓ గారు వీళ్ళందరూ వస్తారు, ఇదే ఇదే మాట మీరు చెప్పండి, మేము పది మంది రిపోర్టర్లు వస్తాము, ఇట్లాగే ఉంటుంది మా స్కూల్ అని చెప్పండి.
మాకున్న మార్గం అదేనండి. నేను చెప్పేది ఏముంది?
నేను ఏమంటున్నా సార్, ఇప్పుడు వాళ్ళందరినీ తీసుకొని వస్తా, మీరు అదే చెప్పండి ఒకసారి. అయితే మీ స్కూల్ గురించి తెలవాలి కదా పబ్లిక్, నెక్స్ట్ ఇయర్ మీరు ఎంతమంది జాయిన్ అవుతారో తెలుస్తుంది అప్పుడు.
ఇప్పుడు ఫీజు కట్టకుండా మేమేం చేయలేం కదా. మాకు మాకు పని మాది, మేము ఫీజు కడితేనే కదా నడిపేది.
ఫీజు కడతారు సార్, ఈ రోజు తప్ప రేపు కడతారు ఫీజు. కానీ ఇది రాపేయకపోవడమే కరెక్ట్ కాదు కదా. మీరు ఇంకా ఇంత పెద్ద మనిషి ఉన్నారు, ఒక ప్రిన్సిపాల్ అంటున్నారు, మీరు అది కరెక్టేనా పిల్లల దగ్గర చూపించేది? ఎప్పుడు ఎవరైనా గుర్తు పెట్టుకోండి, పదివేల రూపాయలు పెద్ద అమౌంట్ కాదండి, నథింగ్ అమౌంట్.
ఏం చేయగల ఇప్పుడు దాదాపు మూడు నెలల నుంచి చెప్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు మీ దగ్గర అమౌంట్ కాదు కానీ మాకు చిన్న చిన్న పైసా ఇప్పుడు జీతాలు ఇవ్వాలంటే ఇంతవరకు జీతాలు ఇవ్వలేదు.
దాని గురించి ఎవరు ఏరు ఇట్లా ఇట్లా ఇలాంటి ఏం జీతాలు ఇస్తారు? లక్షల లక్షల ఫీజులు గుంజుకుంటే జీతాల గురించి మాట్లాడుతున్నావు కొత్తగా.
ఎక్కడ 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 లక్షల జీతాలు? మాకున్నదే వంద మంది వంద మంది ఉన్నారు.
ఆ మరి ఒక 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 ఫీజు దగ్గర మీరు ఎంత నలభై యాభై వేలు తీసుకుంటున్నారు.
ఎందుకు యాభై వేలు ఎక్కడ ఉంది? మీరు వచ్చి చూసుకోండి. యాభై వేలు మొత్తం పదో క్లాస్ పదో క్లాస్కి ముప్పై వేలు లేదు.
చూసుకొని నలభై ఐదు
పదో క్లాస్కి ముప్పై వేలు లేదు. మాది చిన్న సంస్థ, చిన్నది, నడవలేక నడుస్తుంది వంద మందితో. దాని మీద మీరు ఇట్లా బాధ పెడితే మీరు ఇష్టం, మీరు చూడండి, అన్నీ తెలిస్తే మీకు కూడా అర్థమవుతుంది మేము ఎలా నడుపుతాం, ఎలా సాగుతుంది అనేది.
సరే, ఆయన ఫీజు కడతారు కానీ మీ పిల్లలకైతే మీరు చెప్పకండి. రేపు ఎల్లుండి ఒక డబ్బులు ఇచ్చి కడతారు, మీ పిల్లల దగ్గర అయితే కదకండి. ఇంకోసారి
పిల్లల్ని ఏమంటాం మేము? ఏమన్నాం మేము?
ఎగ్జామ్ రాయను అదని నేను చెప్పకండి. మీకు ఫీజు అయితే కడతాడు, రేపు ఎల్లుండి కడతాడు, కానీ కరెక్ట్ కాదు అది. ఏదో మీరు పెద్దవాళ్ళని గౌరవించి మాట్లాడుతుంది తప్పించి కరెక్ట్ కాదు.
మీరు ఇప్పుడు ఆయనకి దాదాపు దీపక్కి మూడు నెలల నుంచి చెప్తున్నాను, బాబు కట్టునాయన కట్టునాయన.
పదివేలు ఏంటి సార్, ఇప్పుడు కాకపోతే నెక్స్ట్ ఇయర్ కడతారు పెద్ద కథనా? పదివేల రూపాయలు
ఆయన నెక్స్ట్ ఇయర్ కూడా ఉంచడు, ఈ నె ఈ సంవత్సరమే తీసి బయట దాంట్లో వేస్తానని ఆయనే చెప్తున్నాడు.
చెప్తారు. మీలాంటి ఇప్పుడు ప్రిన్సిపాల్ ఉన్నప్పుడు అలాగే చెప్తారు.
ఇంతకుముందు కూడా అట్లా ఆయన కట్టలేదు, సంవత్సరం క్యారీ ఫార్వర్డ్ అయింది. ఆ పదే పదివేలు పదిహేను వేలు క్యారీ ఫార్వర్డ్ క్యారీ ఫార్వర్డ్ చేశాడు.
సరే ఏదైనా కాదండి, టెన్ థౌసండ్ నీకు టెన్ థౌసండ్ కడతాడు, రేపు ఎల్లుండి కడతాడు. మీరైతే పిల్లలు
రైట్, డెఫినెట్గా పెట్టేస్తాను నేను, నో ప్రాబ్లం, పెడతాను.
వాళ్ళ పిల్లలకైతే ఎగ్జామ్ పెట్టండి రేపు. మీరు పెట్టలేదంటే యాక్షన్ సీరియస్గా ఉంటుంది, మీ ఇష్టం.
ఇప్పుడు మాది కూడా మీరు ఆలోచించండి. మీరు స్కూల్కి వస్తున్నారు రా, మీరు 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 వస్తా వస్తానన్నారు, మీరు వచ్చి చూ వస్తానన్నారు, మీరు వచ్చి చూడండి నా ట్రా ట్రబుల్ ప్రాబ్లము, నాకున్న స్ట్రెంత్, నాకున్న జీతాలు, ఓవర్ హెడ్స్ ఇవన్నీ చూసి మీరు మాట్లాడండి.
అదే చెప్తున్నా, మీకు డబ్బులు ఇవ్వడు అని చెప్పట్లేదు. అందుకే డబ్బులు రేపు కానీ ఎల్లుండి కానీ ఇస్తాడు అని చెప్తున్నా. డబ్బులు మీరు అయితే మీకు అర్థమైందా సార్?
నేను ఏం చేశానో తప్పు అనుకుంటున్నాను.
డబ్బులు నేను ఏమంటున్నాను, రేపు లేదా ఎల్లుండి మీకు ఇస్తాడు, మీరు చేసే పని అయితే మీరు చేయండి అని చెప్తున్నాను, కాదనట్లేదు నేను. ఓకేనా?
సరే.